ఇటు Vijayawada లో కూడా సంక్రాంతి సంబరాలు ఘనంగా మొదలయ్యాయి. గులాబీ తోట వాకర్స్ క్లబ్లో గౌతమ్ పబ్లిక్ స్కూల్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ముగ్గుల పోటీలు నిర్వహించారు. విజేతలకు ప్రభుత్వ విప్ Vijayawada సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు బహుమతులు అందజేశారు. భగవంతుని కృపతో ప్రజలందరికీ మంచి ఆరోగ్యం, శాంతి, సమృద్ధి కలగాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
అతిపెద్ద పండుగ దేశవ్యాప్తంగా పొంగల్ పేరు మీద మరి ఈ సంక్రాంతిని రంగరంగ వైభోగంగా చేయటం అనేది ఆనవాయితీ. అదే ఆంధ్రప్రదేశ్లో అయితే అట్టహాసంగా అత్యంత వైభోగంగా ఈ పండుగని చిన్నలు పెద్దలు అందరూ కూడా కలిపి చేసుకోవటం అనేది జరుగుతూ ఉంది. ఇవాళ ఈ సంక్రాంతి సందర్భంగా ముందుగా మా మహిళలకి చాలా పెద్ద పండుగ. వాళ్ళు రంగవల్లులు, ముగ్గులు అంగరంగ వైభవంగా జనవరి ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా నెల రోజుల పాటు సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. దా సందర్భంలో ఇవాళ గౌతమ్ స్కూల్ వాళ్ళు ఇక్కడ గులాబీ తోటలో మరి పార్కులో మా స్థానిక కార్పొరేటర్ మా సోదరి వీరమాచనేని లలిత, అలాగే మా శేఖరు, అలాగే స్థానిక శివ కానీ కొండ కానీ వీళ్ళందరి నాయకత్వంలో మరి ఈ రోజున ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించారు. అలాగే
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.